ఇదేమన్నా మీ ఇంటి లాబరీయా పోలీస్ స్టేషన్ గోడ మీద ఊస్తావా అందుకెందు కాఫీరా చేస్తాను యూటీ పొగరా నీకుండా వదలండి వదలండి నువ్వు క్లీన్ చేయకుండా వెళ్ళకూడదు

లేదంటే అందరు పనిపోతుంది మీరు చేసే యదో పనులకి నేను సమాధానం చెప్పాలా ఎక్కడికి లోపలికి వస్తున్నారు ఇప్పుడు అని చెప్పానుగా ఎన్నిసార్లు చెప్పాలి ఏంటి సార్ ఒక మూడు రోజులు సెలవు కావాలి ఎలక్షన్ టైంలో లీవ్ ఇవ్వడం కుదరత రేపు మా మగన అమృతా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఈ రోజు నుంచి సీఎం నుంచి అందరు మినిస్టర్లు ఇక్కడికే వస్తున్నారు మనుషుల కోసం ఎక్కడికి వెళ్ళాలి లీవ్ కావాలంటే లీవు సార్ ఇంట్లో వేరేవ్వరు లేరు సార్ ఉదయం టెన్షన్ తప్పించుకో ఇక్కడి నుంచి దుబ్బాయ్ సార్ లీవ్ లేకపోతే లేదని చెప్పండి అనవసరంగా ఏం మాట్లాడొద్దు సార్ నాకు ఇక అవసరం మెడికల్ ఈస్ కొంటానండి ఉంటే మెడికల్ ఈ తీసుకోరా లేవు సస్పెండ్ చేసేస్తాను పోరా सर अमोबेल 18 छे साल एंडी కావాలంట ఉంగీ తీసుకోరా ఉంగే కాలం అంత పోయి సర్ میر 30 छे साल एंडी చెబడ మిద సర్ సర్ చేంజ్ చేసారు కండి కిపుడే కోటల ఉజోగొ బోద్నే వచోదు

ఈ విషయం బయట తెలిస్తే నా పని పోతుంది సీఏ గారు కేసు పెట్టమన్నారు కానీ నీకేమిటి సమస్య సార్ ఆ సునీత ఊరికే ఇచ్చిన కంప్లైంట్ వల్లే కదా ఆ అబ్బాయిని తీసుకొచ్చి లోపల పడేసింది వాడిని కొడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా చకో వాడిని పంపించండి సార్ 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 వాడు మందు కొట్టాడు దెబ్బలు కూడా తిన్నాడు మెడికల్ చెకప్ చేయకుండా వాడిని పంపించమంటే నన్నేం చేయమంటారు ఎస్పీ పంపించమన్నారు ఓట్లు ఎలక్షన్ అవి ఇవి అంటే ఆయన ఏవేవో కబులు చెప్తున్నారు

ఓకే సార్ ఎలాగైనా కాంప్రమైజ్ చేయగలరేమో చూడండి నా వల్ల ఇంత నేను చేస్తాను సార్ సరే ఓకే సార్ ఓకే సార్ థ్యాంక్స్ నేను మళ్ళీ కాల్ చేస్తాను సరే వాడు హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యాడు ఇక వాడి మనుషుల్ని తీసుకుని స్టేషన్కి రాకుండా ఉంటే గొప్ప విషయం ఏమయ్యా ఇతరుడు కొత్తగా చేరాడు మీరు ఇరవై ఏళ్ళగా ఉన్నారుగా ఆ మాత్రం తెలియలేదా ఎవరో ఒకళ్ళ కాలు పట్టుకుని ఇందులోంచి బయటపడడం కావాలని చేయలేదు అది జరిగిపోయింది మెడికల్ తీయకుండా పంపడమే పెద్ద తప్పు అదంతా ఓకే మన పనిపోయిందంటే మనకి సహాయం చేసే వాళ్ళు ఉంటారు జోసుమధుతో నేను మాట్లాడుతాను సార్ సర్దుకుంటుంది ఏమా అతన్ని చుట్టమేగా ఏదైనా కాంప్రమైజ్ చేయగలవేమో చూడు సరే బండి పోదాం రేపు ఉదయం ఆటంగాలకు వస్తాను నేను వచ్చాక నిర్ణయిద్దాం నేను చెప్పాను కదా అది చాలు నాకు సంబంధించి ఈ ఎలక్షన్ నాకు చాలా ముఖ్యం ఏ విషయంగా పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడ కానీ గొడవలు చేయొద్దని మన వాళ్ళతో చెప్పు మన కుర్రోళ్ళు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు సార్ అందుకని ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో మనకు అనుకూలంగా ఏదన్నా చేస్తే అప్పుడే వాళ్ళు సైలెంట్ గా ఉంటారు మన అత్తచర్యలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీ విషయం సార్ ఎన్ని సంవత్సరాలుగా మనం అడుగుతున్నాం మీరు కొంచెం మనసు పెడితే ఎలక్షన్లు అయ్యాక ఆలోచిద్దాం చాలు మీ మీద నాకు నమ్మకం ఉంది సార్ సార్ తర్వాత ఎలక్షన్ అయ్యాక ఆ సమస్య చేసిన పోలీసు వాడిని కొంచెం సస్పెండ్ చేయండి సార్ వస్తాం సార్ నేనే అతను హాస్పిటల్లోనే ఉన్నా లేదు సార్ వేరే సమస్య లేదు నేనే మీకు కాల్ చేస్తాను సార్ ఉంటా ఉంటాను వీడియో ఇది నాకు కొంచెం పంపించండి ఎట్టి పరిస్థితుల్లోనే ఇది బయటకు పోలీసు వాళ్ళు వంగ్మల్లో తీసుకుంటారు ఏమి లేకుండా చేస్తారు అర్థమైందా నేను సేమని కలిసే వస్తున్నాను ఎలక్షన్ వరకే మన సమస్య చేయకుండా ఉంటే ఆ కాలేజీ విషయం అందే కాలేజీ వదిగొచ్చు ఊరుకురా ఏంట్రా అనవసరంగా సమస్య చేయవు నువ్వు పోలీస్ స్టేషన్లో పెట్టి కొక్కడి కొట్టినట్టు కొట్టాడు అప్పుడు ఎవ్వరు రాలేదు మీ సంగతి చూస్తాను నువ్వు ముందు తాగి గంజా తాగి సమస్య చేసిన దానికి సంఘమే సపోర్ట్ చేయదు సరే అలా అని సరే సరే చెప్తాను నేను చెప్తాను మీరు కలిసి పెడదాం సరేనా అయ్యో నేను రావట్లేదు సార్ ఆ సరేరా రేపు కలుద్దాం ఆ నువ్వు ఉదయాన్నే ఏదో ఆలోచనలో పడకో పోలీస్ డిపార్ట్మెంట్లో సిన్సియర్ గా పనిచేసే వాళ్ళకి ఇవన్నీ తప్పవు మిగిలిన వాళ్ళకి గుడ్ సర్వీస్ అని పేరు వస్తుంది నేను జోసి మ్యాథ్యూకి ఫోన్ చేసి చెప్పానులే అంతా ఆయన చూసుకుంటారు నువ్వేమీ టెన్షన్ అవకో లేదు సార్ పిలవలేదా స్టేషన్ లో అందరికీ ఒకటే ఇన్విటేషన్ నీకు ఆయన ఎవరో తెలీదా బాబు సార్ మీ నాన్నగారికి క్లోజ్ ఫ్రెండ్ నువ్వు వస్తే సంతోషిస్తారు వెళ్ళి రెండు పెద్దలు వేసుకోద్దాం పదా మనకు డ్రైవర్ ఉన్నాళ్లే పదా పెద్దల చేస్తున్నట్టున్నారు బోన్ చేసేద్దాం బాబాయ్ నేను ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళకి ఫోన్ చేయాలి టికెట్ విషయం చూసుకోవచ్చు అలా కాదు బాబాయ్ నేను త్వరగా ఫోన్ చేసా వాడు గల్ఫ్ లో ఎక్కడ సౌదీ కొడితే నేను డ్రైవ్ చేయను అప్పుడు వాడే డ్రైవ్ చేయాలి పిల్లస్తాను సార్ చాలా సంతోషం పెళ్ళొస్తాను బాయ్ మేము బయలుదేరుతాను కేసు వచ్చింది మీరు వెళ్ళేటప్పుడు సుంతా స్టేషన్ లో డ్రాప్ చేయండి ఓకే సుతా నువ్వు ఫోన్ చేస్తుంది రేపు అమ్మ హాస్పిటల్లో చూపించి నైట్ డ్యూటీకి జాయిన్ అను ఓకేనా ఎలా ఉన్నా వీడు మన మైఖిల్ గారి గారు అబ్బాయి చిన్న కూరగా ఉండదు మీ ఇంటికి వచ్చాను పెళ్ళి బ్రహ్మాండంగా జరిపించాలనుకున్నారు సర్వీస్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఈ విషయమే చెప్పేవారు ఈరోజు అంతా అయిపోయింది సునీత నీవి ఇంటి బాధ్యతలు అవగానే పెళ్ళి చేసుకో మరీ లేట్ చేయకమ్మా మరి నువ్వు గల్ఫ్కి వెళ్ళి వచ్చిన తర్వాత బాబా గల్ఫ్కి వెళ్ళి వచ్చిన తర్వాత పెళ్ళి చేసుకుంటా నేను నిన్ను అడగలేదురా ప్రవీణ్ని అడిగాను దేనికైనా టైం వస్తుంది ఇలా చూడు ప్రవీణ్ మీ అమ్మ సంతోషపడాలిగా పెళ్ళి చేసుకుంటేనే సంతోషం రే నీకు ఇంకా చాలా టైం ఉందిరా వెళ్ళి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేసుకుంది ఫ్యామిలీ ఉండాలిరా అప్పుడే సరదాగా ఉంటుంది రే ఆ ఏటీఎం దగ్గర కొంచెం ఆపు ఇదిగో ఓ ఇరవై వేల రూపాయలు తీసుకుని ముంచుకోవద్ది బాబా తీసుకో ఇక్కడ కొనాలి కదా మీ బాబా ఇస్తున్నట్టు అనుకో ఇదిగో యాభై ఎనిమిది యాభై రెండు త్వరగా వెళ్ళి తీసుకురా ఆయన పట్టు పిలిచాడు కాబట్టి వెళ్ళాను ఒక అరగంటలో వచ్చేస్తాను సరే నేను మళ్ళీ కాల్ చేస్తాను ఓకే సరే ఏ రోజు వెళుతున్నావు మీసా వచ్చేసండి రేపు ఉదయం డబ్బులు ఇస్తే శనివారం లోపు బయలుదేరిపోవచ్చు వెళ్ళి బతుకు తెరవచ్చు ఎక్కడ ఉంటే ప్రయోజనం లేదు